హాయ్ రైతులందరికీ నమస్కారము. మనం ఈరోజు కల్లకుంట విలేజ్ పల్నాడు జిల్లాలో ఉన్నాం. ఇది నర్సరావుపేట తాలూకా అనమాట. సో ఇక్కడ పది ఎకరాలు మనం సాగు చేయడం జరిగింది. ఇక్కడ ఫీల్డ్ ఎలా ఉంది, ఇప్పుడు ఆల్రెడీ కటింగ్కి వచ్చిందనమాట. ఇక్కడ అనుభవం ఉన్న రైతులు ఉన్నారు, రైతు మాటలో మనం తెలుసుకుందాం అసలు ఈ చేను పరిస్థితి ఏందనేది. నమస్తే అండి.
నమస్తే.
సార్, మీరు గతంలో ఈ పొలం వేశారు కదా, మీరు గతంలో వేసింది ఎలా ఉంది, ఈ సంవత్సరం వేసింది ఎలా ఉంది?
పోయినసారి అయితే ఎక్కడికక్కడ శుభ్రంగా ఎండిపోయింది.
ఏది దాల్వా సార్వా?
మామూలు దా దాలవ సాలవేమో నూట అరవై బస్తాలే అయింది.
దాల్వా. ఎన్ని ఎకరాలు?
పది ఎకరాలు నూట అరవై బస్తాలు అయింది.
పది ఎకరాలు నూట అరవై బస్తాలు అయింది.
దాల వేసాం, పొట్టుకొచ్చినాక శుభ్రంగా ఎండిపోయింది. అసలు చెయ్యి అంటూ పెట్టల, అసలు పెట్టల, వదిలేసాం.
చెయ్యి అంటూ పెట్టలేదు. అంటే ఈ చేను మొత్తం ఎండిపోయింది.
ఆ చేను మొత్తం కంప్లీట్ కంప్లీట్ ఏం ఎక్కడ అది ఆ ఎకరంలో గోపిస్తే అరబత్త వచ్చినాయి. మిషన్ దండగా గంట సేపు గోపిస్తే అరబత్త వచ్చినాయి.
బా అరబస్తానే.
అరబత్త ఇరవై ఐదు నిమిషాలు పట్టింది, అరబత్తే వచ్చింది. ఎందుకంటే మన్నయ్య అన్నాడు, పంటని వదిలిపెట్టకూడదురా మహాలక్ష్మి కోపిరా అన్నాడు. కోపిచ్చా, అవి అరబత్త అయినాయి. అవి కూడా పనికిరావు, అవి కోళ్ళు కూడా తినవు.
అవి కూడా పనికిరా.
ఇవాళ ఈ గింజ చూస్తుంటే పళ్ళు పులుస్తున్నాయి. మహేష్ గారు చెప్పినయే వాడిచ్చా. ఇప్పుడు మెడంతాలు చూద్దామన్నా మెడంతాలు గింజ కూడా తాలు అనేది లేదు. ఇక్కడ ఈ మెడంతాలు అనేది ప్రతి ఒక్క నల్ల గింజ కూడా ఉంటుంది. దీంట్లో చూద్దామన్నా నల్ల గింజ లేదు, ఇది చూద్దామన్నా నల్ల గింజ లేదు.
ఇది చూపించిన ఒకసారి.
మెడంతాలు అనేది అస్సలు లేదు.
అంటే ఇక్కడ తెల్లగా ఉంది కదా కంకి, అంటే దీని అర్థం ఏంది తెల్లగా ఉందంటే? ఇంత క్వాలిటీ
క్వాలిటీ బాగుంది, క్వాలిటీ నెంబర్ వన్. అది అసలు కింద దాకా మెడం దాకా క్వాలిటీ నెంబర్ వన్. ఎక్కడ చూద్దామన్నా అర్ధ గింజ అనేది లేదు, అస్సలు లేదు.
అర్ధగింజ అనేది లేదు.
నలభై కాడికి వస్తుంది, నలభై ఎకరం నలభై కాడికి వస్తుంది.
నలభై కాడికి వస్తుంది.
ఇప్పుడు మేము కోస్తున్నాము.
సరే, ఇది అవుటన్ ఎలా ఉంది గింజ? అవుటన్ అంటే బరువు ఎలా వస్తుంది?
సడింపు బాగుంది, సడింపు బాగుంది, గింజ క్వాలిటీ బాగుంది.
సడింపు. సార్ మరి క్వాలిటీ బాగుంది. సార్ మీరు లాస్ట్ ఇయర్ వేసారు, దాలలో మొత్తం ఎండిపోయింది అన్నారు కదా, మరి ఊరు రైతులందరూ ఏమనుకున్నారు ఈ పొలం గురించి?
అవును, ఈ ఇది చూసినాక అబ్బా మనం కూడా ఎత్తే బాగుండు అనే ప్రతి ఒక్కడికి పడదు ఇప్పుడు.
ఇప్పుడు ఓకే, లాస్ట్ ఇయర్ మీరు వేసారు కదా, మొత్తం ఎండిపోయింది కదా, దాని తర్వాత ఏమనుకున్నారు అందరూ రైతులు? ఈ పొలం పండిద్ది అనుకున్నారా లేదా వదిలే
ఇంకా ఇది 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 పండదు పండదు అన్నారు, చేను పండదు అన్నారు, పండదు అన్నారు కంపల్సరీ.
చేను పండదు అన్నారా? ఈ ఈ సంవత్సరం స్టార్టింగ్లో
ఈ సంవత్సరం అసలు మహేష్ గారు చెప్పిన మందులు వాడాము కానీ తిరిగిపోయింది చేను, చేను రూపురేఖలే మారిపోయింది.
కింద సాయిల్ ఎలా ఉందండి?
అసలు రిజల్ట్ దాన్ని చెప్పే పనే లేదు. చేను క్వాలిటీ మారిపోయింది, క్వాలిటీ మారిపోయింది.
క్వాలిటీ మారిపోయింది.
సౌడు అనేది కానీ ఎక్కడైనా సరే ఆరుదళ్ళ మీద పెట్టించావు, పలానా టయానికి నీళ్ళు పెట్టమన్నావు, పలానా టయానికి ఆరబెట్టమన్నావు, చేను మొత్తం చింతపండు రంగాలు మొత్తం వచ్చేసింది.
బాగుంది.
క్వాలిటీ అసలు గింజ చూస్తే వదిలిపెట్టరు. ముందు మేను గింజ చూస్తే వదిలిపెట్టరు.
ఇప్పుడు మీ ఊర్లో ఎక్కడన్నా ఉన్నాయి ఎంత క్వాలిటీ గింజ?
ఎక్కడ లేదు. మా ఊళ్ళో ప్రతి ఒక్క పంటకి ఒక్కొక్క కంకికి వచ్చేసి ఇరవై గింజలు నల్ల గింజ తగిలిద్ది, నల్ల గింజ తగిలిద్ది.
నల్లగింజ తగిలింది.
దీంట్లో చూద్దామన్న ఒక్క గింజ పట్టుకోలేము, నల్ల గింజ పట్టుకోలేము.
నల్లగింజ.
క్వాలిటీ అట్ట వచ్చేసింది.
ఓకే.
అది నలభై కాడికి అవుతుంది.
నలభై ఎకరాకి అవుతుంది.
ఇప్పుడు కోస్తున్నాం కదా, ఆల్రెడీ కోస్తున్నాం, లెక్క తేలిపోతుంది మాకు.
అవును.
మేము నలభై ఒకటి ఆ మధ్యలో అనుకున్నాం, కానీ నలభై వేసుకున్నాం, నలభై వేసుకున్నాం.
నలభై వేసుకున్నారు.
అందరూ నలభై ఒకటి పెచ్చు అయితే అది అంటున్నారు, కానీ మేము నలభై వేసుకున్నాం. అది అదే
ఓకే. అంటే లాస్ట్ ఇయర్ పూర్తిగా ఎండిపోయింది, ఈ సంవత్సరం
అసలు పండదు అనుకున్నాం మేము, భయపడ్డాం వేయాలంటే. మీరు చెప్పినాక ఇక ఆ చేను మీరు చెప్పిన మందులు వాడాము, చేనే రూపురేఖలే మారిపోయింది.
సార్ ఇందులో ఎక్కువ ఏంది మట్టి పోత మట్ట లేకపోతే చౌడు భూమి? ఇది
ఇంతకుముందు పూర్వం సౌడు భూమి, దాని మీద మట్టి తోలు, మట్టి తోలితే మట్టి తోలాక కూడా మార్పు పండల.
చౌడు భూమి ఇది.
మట్టి ఎన్ని దాదాపు వెయ్యి ట్రక్కు రెండు వేల ట్రక్కు తోలు తోలినా కూడా చేను ఆ ఏడు ఒక ఏడు రెండు వందల డెబ్బై ఏమైనాయి. పోయినాడు వేసాం, పోయినాడు ఎత్తే నూట అరవై అయినాయి, ఈ ఏడు నాలుగు వందలు వచ్చినాయి.
ఏడు నాలుగు వందలు
ఒక్క సంవత్సరంలోనే నువ్వు చెప్పిన మందులకి రూ మారిపోయింది చేను అంతే.
మారిపోయింది. చౌదరి గారు ఏమంటున్నారు?
అన్నయ్య గారు ఇంక అసలు ఏముంది, ఇంకా నెంబర్ వన్ చూసే పని లేదబ్బా, దేవుడి దయ వల్ల మనకు బాగా పండింది చాలురా, ఇదే కంటిన్యూ చేద్దాము అని అన్నాడు. అది
సో రైతు మాటలో విన్నారు కండి. అంటే ఇక్కడ ఏంది, ఇది మొత్తం కూడా దాళంలో గతంలో ఏదైతే పంట వేసారో సారవత్ దాళంలో మొత్తం పూర్తిగా ఎండిపోయింది. అంటే అసలు ఒక కంకి కూడా రాలేదు. అంటే చూశారు కదా, ఇరవై ఐదు నిమిషాలకు వస్తే ఒక అరబస్తానే వచ్చిందంట.
అంతే.
మరి అలాంటి పొలాన్ని మనం ఈసారి మొత్తాన్ని సాయిల్లో వేసే ఎరువులను మార్చి మన పంటను అనేది తీసాం. దీంట్లో ఎక్కువగా వాడింది జియాక్సిలు, ప్రాఫిట్, ప్రమోసా ఇవి వాడామన్నమాట మేజర్గా. సో దాంతోపాటు మనం ఘనజీవామృతం కూడా డెవలప్ చేసి వేసామన్నమాట. సో ఇవన్నీ వాడటం వల్ల మన సాయిల్ అనేది కరెక్ట్గా ఉంది. ఎందుకంటే నేను గతంలో ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇట్లా చేతితో మట్టి తీస్తే చాలు మురుగుడు కంపు వచ్చేది. మన ఇంటి ముందు ఏదైతే మురికాలం ఉందో ఆ విధంగా ఆ వాసన ఇప్పుడు లేదు.
అవును వచ్చేది. ఇవాళ ఆ వాసన చూద్దామన్నా లేదు, అసలు ఆ వాసన చూద్దామన్నా లేదు, అసలు లేదు,
అంటే అంత మురుగుడు కంపు వచ్చేదన్నమాట. అలాంటిది సాయిల్ స్ట్రక్చర్ మారిపోయింది. ఈరోజు రైతులు హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఒక ఎకరానికి నలభై బస్తాలు దిగుబడి అంటే అంటే ఇక్కడ ఏంటి, మన సాయిల్ ఎంత డ్యామేజ్ అయినా కూడా మనం వాడే ఎరువులను బట్టి ఉంటుంది. దీంట్లో ఈ ఇరవై ఇరవై కానీ డిఏపి కట్టలు కానీ ఎక్కువ వాడారా లేకపోతే తక్కువ వాడారా?
అసలు చాలా తక్కువ. ఐదు కట్టలు డిఏపి, ఐదు కట్టలు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, ఐదు కట్టలు ఏరియా అంతే వాడాం.
అంటే మొత్తానికి ఒక పదిహేను కట్టలు వాడారు పది ఎకరాలకి.
పదిహేను కట్టలు వాడాం పది ఎకరాలకి. పది ఎకరాలకి ఖచ్చితంగా అంతే. ఇంకా ఇంకా
మీ ఊర్లో అయితే ఎన్ని కట్టలు వాడతారు ఒక ఎకరానికి?
ఎనిమిది కట్టలు ఎకరానికి ఎనిమిది.
ఎకరానికి
ఈ మొత్తం పది ఎకరాల మీద పదిహేనే వాడాం.
పదిహేనే వాడారు. సో రైతు మాటలు విన్నారు కండి. అంటే ఇక్కడ చూడండి మనకి అవుట్ అని కూడా ఎలా వస్తుందో ఇక్కడ చూపించండి.
చాలా బాగుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అసలు చూద్దామన్నా పచ్చ గింజ ముందు నల్ల గింజ లేదు కదా మన గొప్పతనం.
మరి ఇవి నల్లగింజ లేదు, చూడండి ఎలా ఉంది క్వాలిటీ.
అవును.
సాయిల్లో ఇచ్చే ఎరువులు అనేవి చాలా ఇంపార్టెంట్. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా మన సాయిల్లో ఇచ్చే ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి కనుక కరెక్ట్గా వాడుకుంటే మనం మొక్క నాటిన ఏదైతే నారు పెట్టిన తర్వాత పదో రోజు అందరూ అడుగునే వేస్తారు రెండు మూడు కట్టలు, అడుగున అనేది ఒక కట్ట కూడా వేద్దండి. నాటు పెట్టిన తర్వాత పదో రోజే జియాక్సిలు ప్రాఫిట్, దాంతోపాటు ఎన్పీకే ఇచ్చుకోండి. దాని తర్వాత సెకండ్ డోసులో వచ్చేసి ప్రమోసా ఇచ్చుకోండి. సో ఫస్ట్ డోసులో ప్రమోసా ఇస్తే రెండో డోసులో ప్రమోసా ఇచ్చుకోండి. ప్రమోసా మైకాక్సిలు దాంతోపాటు జియాక్సిలు ఇచ్చుకోండి. ఎందుకంటే కర్బన శాతం పెరిగిద్ది, దాంతోపాటు వేరు వ్యవస్థ డెవలప్ అయింది, నేల గుల్లబారిద్ది, అధిక పిలకలు అనేది వస్తాయి అన్నమాట. సో దాంతో దాని ద్వారా ఏమైందంటే మనకి దిగుబడి కూడా పెరిగిద్ది. మనం మెగ్నీషియం ఇస్తున్నాం, దాంతోపాటు సల్ఫర్ ఇస్తున్నాం, కాల్షియం ఇస్తున్నాం, అన్ని పోషకాలు ఇస్తున్నాం కాబట్టి గింజ క్వాలిటీ ఈ విధంగా ఉంటుందండి. ఒకటి ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. మనకి ఇప్పుడు వరి మొత్తం కోయటం జరుగుతుంది, ఒకసారి చూపించినట్టు ఇది మొత్తం కూడా వరి కోయటం జరుగుతుంది ఈ రోజే. ఈ వరి కోసిన తర్వాత దీనికి మనం నీళ్లు పెట్టిన తర్వాత ఒకసారి వీల్చులు దొక్కించిన తర్వాత అంటే డీకంపోజింగ్ బ్యాక్టీరియా అనేది ఎకరానికి ఒక పది కేజీలు ఇవ్వడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఈ డీకంపోజింగ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ వరిగడ్డ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా కుళ్ళిపోయిద్ది అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదం.